కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi peoples, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Nandigam Suresh 2.0 మరలా జైలుకే. విషయం ఏంటి అంటే, బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ఈ మధ్య కాలంలోనే జైలు నుంచి రిలీజ్ అయ్యారు కదా. తాజాగా మరొక ఘటనలో ఆయన నిన్న పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. రిమాండ్ ఖైదీ కోర్టు విధించింది. సో ఏంటి అంటే విషయం, ఏదో లోకల్ గొడవట, స్థానికంగా రాజు అనే యువకుడిని మరి కొట్టాడు అని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. జూన్ 2వ తేదీ వరకు రిమాండ్ విధించింది కోర్టు. అయితే దీనికి సంబంధించి రెండు రకాలైన వర్షన్స్ సాధారణంగానే ఉంటాయి కదా. వాళ్ళ సైడ్ నుంచి మాట్లాడే తరహాలో వాళ్ళ తప్పేమి లేదు, కావాలని అక్రమంగా అరెస్ట్ చేశారని. ఇక రెండో సైడ్ వచ్చేసేమో ఇక అధికార పార్టీకి సంబంధించిన నాయకుడిని కొట్టాడు అని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉంటారు. సో ప్రధానంగా సరే ఏది ఎలా ఉన్నా ముందు అసలు మామూలుగా నందిగం సురేష్ నైజం ఎలాంటిది ఏంటి? సరే కొట్టించుకున్న యువకుడు మరి అతను పెద్దగా ఎవరికి తెలియదు, రాజు అట అతను పైన నందిగం సురేష్ దాడి చేశాడు అని. అదేమిటి అంటే అతను అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడాడు తన ఇంట్లో కుటుంబ సభ్యులని వాళ్ళని వీళ్ళని, అయినా సరే ఎక్కడ ఏమీ కొట్టలేదు అని చెప్పేసి ఎవరు చెప్పారు? నందిగం సురేష్ సతీమణి ఆవిడ సాక్షి మీడియాతో మాట్లాడుతూ అన్నారనమాట. సో ఏదేమైనా కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తుంది ప్రభుత్వం. నందిగం సురేష్ని అమరావతి రాజధానిలో ఉండనివ్వదలుచుకోలేదు. సో ఉండనివ్వదలుచుకోరా లేదా చెప్పండి, లేదా మా కులం వాళ్ళకి, లేదా మీ మా కులం వాళ్ళు ఉండరని మామూలుగా కులం ఇవన్నీ తీసుకొస్తూ ఉంటారు కదా. నందిగం సురేష్ యొక్క రాజకీయ ప్రస్థానం ఏంటి, ఆయన ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే చాలామంది అందరికీ తెలిసిందే విషయం. ఏంటంటే ఒక సాధారణ కూలి, అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానం. సో ఆ అభిమానంతో మరి అప్పుడు అరటి తోటలను తగలబెట్టాడు అని చెప్పేసి అప్పుడు అధికార పార్టీ ఆయన అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేసింది అని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఇంప్రెస్ అయ్యి ఆయనకి ఎంపీ టికెట్ కేటాయించారు. ఆషామాషి వ్యవహారం కాదు, ఒక సామాన్యుడికి ఎంపీ టికెట్ ఇవ్వడం అంటే. సో Nandigam Suresh point of వ్యూలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పటికీ దేవుడే, ఏం జరిగినా ఏం చేసినా కానీ. ఎందుకంటే ఆయన ఊహకు కూడా అందని పదవి అది. ఎంతోమంది కలలు కంటా ఉంటారు ఎంపీ కావాలి అని చెప్పేసి. అటువంటిది రూపాయి ఖర్చు లేకుండా ఆయన సపోర్టుతో ఆయన పార్టీ అభిమానులు కార్యకర్తలతో ఏకంగా ఎంపీ అయిపోయాడు. ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఇదే. సో ఎంపీ అయిన తర్వాత ఆయన వ్యవహార శైలి మారిందా మారలేదా, ప్రజలకు నిజంగా అందుబాటులో ఉన్నాడా లేదా, లేదు ఇంకా అన్నీ కూడా లైఫ్ స్టైల్ మారిపోయింది, ఇంకేముంది మనం ఏదో అంటారు కదా. ఇప్పుడు సాధారణంగా పుట్టుకతో ధనవంతులు అనుకోండి, వాళ్ళ పెద్ద అంగు ఆర్భాటాలు ఏమి ఉండవు, అదంతా కూడా అలవాటైన లైఫే. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక గ్రాఫ్ పెరిగిద్ది అనుకోండి, అది ఎట్లా ఉంటుంది అంటే ఏదో మామూలుగా పెద్దలు అంటారు కదా, నడిమంత్రపు సిరి ఆ టైప్లో. సో ఇక్కడ కొంత నందిగం సురేష్కి అది గట్టిగానే పనిచేసినట్టుంది నడిమంత్రపు సిరి అనేది. ఎందుకంటే ఆ పదవి ఊహించిన పదవి కదా, ధనాధన్ ఎంపీ అయిపోయాడు, మంచి ప్రోటోకాలు అది ఇది, కింద 7 ఎమ్మెల్యేలు అయిపోయారు, అసలు సీఎం గారితో డైరెక్ట్గా ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కలవచ్చు, అంతా బాగానే ఉంది. కానీ ఇసుకకు సంబంధించిన వ్యవహారం, ఇక మిగతా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అక్కడ పెద్ద కంపయింది. ఎవరు అప్పుడు తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉండవల్లి శ్రీదేవికి నందిగం సురేష్కి తరచు గొడవలు అవుతూనే ఉండే. ఇద్దరు ఒకటే పార్టీ వాళ్ళైనా, ఒకరు ఎంపీ ఒకరు ఎమ్మెల్యే, ఎవరికి వాళ్ళు నాకు వాటాలు నాకు వాటాలు అని చెప్పేసి అప్పుడు గొడవలైనాయి అని చెప్పేసి చాలా కథనాలు కూడా వచ్చినాయి. సో ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 3 రాజధానులు అన్నారో, ఇప్పుడు అతను ఉద్దండరాయని పాలెం అంటే ఒక విధంగా చెప్పాలంటే కోర్ క్యాపిటల్ అమరావతికి కోర్ అనమాట అది. సో అటువంటి ప్రాంతానికి సంబంధించిన నందిగం సురేష్ సో 3 రాజధానులకు సంబంధించి ఏదైతే వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకుందో ఇక దానికి జై కొట్టాడు. అంటే ఎవరైనా చేస్తారు కానీ ఆ ప్రాంత వాసులు చేయరు. ఇప్పుడు ఎవరైనా సరే మా ప్రాంతంలో కొంచెం ధరలు అధికంగా నా భూమి పెరగాలి. ఇప్పుడు ఉదాహరణకు నాకు 10 సెంట్లు భూమి ఉందనుకోండి, నా ప్రాంతంలో రాజధాని వచ్చిందనుకోండి, నాకు ఎక్కువ రేట్ వస్తుంది కాబట్టి నేను కోరుకుంటా పార్టీలకు అతీతంగా. కానీ ఇక్కడ నందిగం సురేష్ పరిస్థితి ఏంటి అంటే ఊహించని విధంగా ఎంపీని చేశాడు కాబట్టి ఆ కృతజ్ఞత భావం అది రాష్ట్రానికి కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరికైనా ప్రజలకు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది కలిగినా తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు తప్పుగా అనిపించదు. ఎందుకంటే ఆ విధంగా ఆయన లబ్ధి పొందాడు పదవిని, ఎంపీ పదవిని. సో ఈ నేపథ్యంలో ఇంకా ఏంటి, మనకి రాజధాని లేదు ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు తానా అంటే తందానా అనాల్సిందే అనేది ఫిక్స్ అనమాట. సో ఆ 3 రాజధానుల ప్రతిపాదన అని చెప్పేసి అక్కడ కొంతమందిని 3 రాజధానులకు అనుకూలంగా వాయిస్లు వినిపించడం కావచ్చు, అట్లాగే అమరావతి కోసం ఎవరైతే నిరసన కార్యక్రమాలు చేపట్టారో వాళ్ళపైన భౌతిక దాడులకు పాల్పడతాం, ఇవన్నీ కదా ఈ కేసులకు సంబంధించిన అంశమే కదా. ఇప్పుడు ఆయన చుట్టుకుంటా ఉందా మరియమ్మ అనే మహిళను కూడా హత్య చేశారు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో తన నైజం చెప్తున్నాను. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగినప్పుడు ఇదే నందిగం సురేష్ అనుచరులు కావచ్చు, ఆయన ఫోన్ సిగ్నల్స్ కూడా అక్కడే లభించినాయని చెప్పేసి అప్పుడు పోలీస్ అధికారులు కూడా తెలిపారు. సో ఏం లేదు, నాకేం సంబంధం లేదు, నేను పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడ ఏదో గొడవ జరుగుతుంది చూస్తానని చెప్పేసి అప్పట్లో చెప్పారు. సో ఇదన్నీ చెక్ చేసుకుంటా ఉండండి. నందిగం సురేష్ అనే వ్యక్తి గొడవలకు వెళ్లకుండా ఉండడం కావచ్చు, సావధానంగా ఉండటం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి అంటారా? సరే మాట్లాడుతూ ఉండొచ్చు, పైకి మాట్లాడేవన్నీ కూడా లోపల ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలిగా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు నందిగం సురేష్ని మరలా లోపల వేశారు. ఇప్పుడు సదరు ఆయన సతీమణి ఏం మాట్లాడుతున్నారు అని అంటే, సో కావాలనే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు. సో ఏదైతే నారా లోకేష్ గారు అప్పుడు ఏది అమరావతి రైతుల పైన కానీ దాడి చేసినప్పుడు అప్పుడు నారా లోకేష్ గారు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కదా, నేను ఏ ఒక్కరిని వదిలిపెట్టను, తాట తీసేస్తానని చెప్పేసి నారా లోకేష్ గారు అన్న వార్నింగ్నే ఆవిడ రిపీట్ చేస్తూ మేము కూడా అలాగే చూపిస్తాం అని చెప్పేసి అన్నారు. చూడండి, అంటే వీళ్ళు సాఫ్ట్ నేచరా లేదా కొంచెం రఫ్ నేచరా అర్థం చేసుకోండి. సో డైరెక్ట్గా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఇండైరెక్ట్గా ఆయన చెప్పిన మాటలు ఉచ్చరిస్తూ తిరిగి ఆ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే సో మేము తెలుస్తాం అనేదే కదా ఇండైరెక్ట్గా. సో ఇక్కడ ఏదైనా ఉంటే మీరు మీరు తెలుసుకోండి అని చెప్పేసి మాట్లాడతా, మేము ఆ విధంగా మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే దేవుడు, నిజమే దేవుడే, వాళ్ళ దృష్టిలో దేవుడేనండి. ఎందుకంటే వాళ్ళ ఊహకు అందదు. మామూలుగా ఒక వార్డు కౌన్సిలరో లేకపోతే ఒక ఎంపీటీసీయో అటువంటి స్థాయిలో ఏదైనా పోటీ చేయాలి అని అనుకుంటే అది కూడా ఖర్చుతో ఎంతో కొంత కుడదు. సో ఆ విధమైన పరిస్థితి నుంచి డైరెక్ట్గా ఎంపీ అంటే ఆషమాషి వ్యవహారం కాదు కాబట్టి వాళ్ళ దృష్టిలో అలాగే ఉంటుంది. కానీ అట్ the same time ఇక్కడ మిగతావన్నీ ఏమైపోయినా పర్వాలేదు నేను లబ్ధి పొందాను అనుకుంటే కరెక్ట్ కాదు కదా. సో అందుగురించే ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారు, తనకి అనారోగ్యంగా ఉంది, తన తల్లికి అనారోగ్యంగా ఉంది, ఆల్రెడీ నందిగం సురేష్ అనారోగ్యంగా బాధపడుతున్నాడు, అయినా సరే ఏమి లేదు వాళ్ళకి కావాలని చిత్రహింసలు పెట్టాలనే ఉద్దేశం మీద కక్షపూరిత ధోరణితో ఈ విధంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సరే, ఆ రాజు అనే వ్యక్తి కూడా వాళ్ళకి సంబంధించిన దగ్గర దగ్గర బంధువు, దూర బంధువు మొత్తానికి, కానీ అతను కూడా తెలుగుదేశం పార్టీ కింద వేసేసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు ఆవిడ. అంటే అతను వైసీపీ అతనే అన్నట్లుగా తన యొక్క ఉద్దేశం. కాకపోతే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసి కావాలని ఈ విధంగా రెచ్చగొట్టేలాగా చేసి ఈ విధంగా చేశారని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ఇప్పటికీ ఇక ఆ యొక్క అమరావతి రాజధానిలో కూడా ఈ వైసీపీ స్టాండ్ ఏంటి అంటే ఆ రాజధాని అవటం అనేది ఇష్టం లేదు ససేమిరా, అది మాత్రం పక్కా. సో అది సొంత మా పొలాలు పోయినా పర్వాలేదు, మా ప్రాంతం అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు, కానీ మా నాయకుడు మాటే దానికి మాకు శాసనం, దానికి కట్టుబడి ఉంటాం అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి, పార్టీలు కావాలా మీకు రాష్ట్రం కావాలంటే రాష్ట్రం వైపు ఉండాలి కదా, రాజకీయాల వైపు కాదు మనం ఉండాల్సింది. అభివృద్ధి ఎటుంటే అటు చూసుకోవాలి, ముందు తరాల భవిష్యత్తు ఎప్పుడు బాగుంటుంది అని చెప్పేసి దాని ప్రకారంగా వెళ్ళాలి. కానీ లేదు మా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఫిక్స్ అంతేగా. సో ప్రజలు గమనిస్తూ ఉంటారు ఎవరి పరిస్థితి ఏంటి, ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు నందిగం సురేష్ మొత్తానికి మరలా ఆయన అరెస్ట్ చేయడం, గుంటూరు జైలుకి తరలించారు. సో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సో దాన్ని వాళ్ళు రివెంజ్ అంటున్నారు. అది ఒక విధంగా చెప్పాలంటే మరి అది 2.0 ఏమో. సో అంటే ఆయన అంతకుముందు ఏమీ చేయకుండా అమాయకంగానే అరెస్ట్ చేశారని చెప్పేసి అనుకోవాలంటారా? సో అది కోర్టులో డిసైడ్ చేస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నందిగం సురేష్ 2.0 మరలా జైలుకి వెళ్ళాడు కదా, సో దాని వెనకాల మరి కావాలని కుట్ర ఉందా లేకపోతే నిజంగానే ఆయన తప్పు చేశాడని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.